బాపులపాడు మండలంలో సుంకర సుభాష్ చంద్రబోస్ ఆధ్వర్యంలో మాజీ మంత్రి పాలడుగు వెంకట్రావు 10వ వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు.
వ్యక్తిగా మహోన్నత శక్తిగా పాలడుగు వెంకట్రావు ఈ ప్రాంతానికి ఎనలేని సేవలందించారని జిల్లా పరిషత్ మాజీ సభ్యులు పాలడుగు అభిమాన నాయకుడు సుంకర సుభాష్ చంద్రబోస్ తెలిపారు. మాజీ మంత్రి నూజివీడు శాసనసభ్యులుగా ఈ ప్రాంత అభివృద్ధికి బాటలు వేసిన పాలడుగు వెంకట్రావు 10వ వర్ధంతి ఆదివారం బాపులపాడు మండలం వేలేరు అమ్మా నిలయంలో జరిగింది. ముందుగా పాలడుగు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా జరిగిన సభలో సుంకర సుభాష్ చంద్రబోస్ మాట్లాడుతూ ఐక్యతకు మారుపేరుగా ఉన్న వేలేరు గ్రామంలో దేశంలోనే అత్యంత ప్రతిష్టాత్మకమైన నవోదయ పాఠశాలను అమ్మా నిలయమును తీసుకువచ్చిన ఘనత పాలడుగుదేనని తెలిపారు. పాలడుగు అనేక పోరాటాలు చేసి పోరాట యోధుడుగా నిలిచారన్నారు. హనుమాన్ జంక్షన్ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం ఫౌండర్ ట్రస్టీ కాకాని బాబు మాట్లాడుతూ నూజివీడు నియోజకవర్గానికి కాకుండా ప్రస్తుతం మన గ్రామాల అభివృద్ధికి మూల కారకులు పాలడుగు వెంకట్రావు అని అన్నారు. అభివృద్ధిలో ఆయనకు ఆయనే సాటి అని అన్నారు. వేలేరు గ్రామ మాజీ సర్పంచ్ వేములపల్లి శ్రీనివాసరావు మాట్లాడుతూ ముక్కుసూటి వ్యక్తిగా పాలడుగు తనకంటూ ఒక ప్రత్యేకతను సంతరించుకున్నారని తెలిపారు. ఈ సందర్భంగా పాలడుగు చేసిన మంచి పనులు గుర్తు చేసుకుంటూ మౌనం పాటించి ఆయన రాసిన పుస్తకాలను అభిమానులకు పంపిణీ చేశారు. పాఠశాల విద్యార్థులకు మిఠాయిలు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో ఇంకా అవిర్నేని రాధాకృష్ణ, వడ్లపూడి నాగేశ్వరరావు, దోనవల్లి మురళీకృష్ణ, చింతా లక్ష్మీ రాఘవన్, యనమదల కిషోర్, కన్నెగంటి రామ్మోహన్ రావు, వెనిగళ్ల వెంకటేశ్వరరావు, గంధ నారాయణ, నందిగం రామకృష్ణ, ముచ్చర్ల గిరిబాబు, కలపాల నాగేశ్వరరావు, ప్రిన్సిపాల్ సుంకర సునీత, అరిగల విజయ్ తదితరులు పాల్గొన్నారు.
పాలడుగు వెంకట్రావు వారి ఈ యొక్క 10వ వర్ధంతి కార్యక్రమాన్ని మన వేలేరు గ్రామంలో అమ్మా నిలయంలో ఏర్పాటు చేయాలని చెప్పేసి బేగం అంటే వెంకట్రావు భార్య ప్రతి సంవత్సరం జంక్షన్లో తిమిగారి గుట్టకాడ పెట్టేవాళ్ళం. ఈ సంవత్సరం అంగారు ఏం చెప్పిందంటే పిల్లల మధ్యలో చేయించిన బాబు మీరు మాకు తృప్తిగా ఉంటుందని చెప్పేసి చెప్పడం, దాన్ని రాత్రి రాత్రి మారడం జరిగింది. అదే పొద్దున శ్రీనివాసరావు గారు చెప్పారు ఈ విషయం కూడా ఏది చెప్పింది ఏ రకంగా చెప్పాను నేను. దయచేసి వారి యొక్క ఆత్మకి శాంతి చేకూర్చాలని చెప్పేసి, ఈ పిల్లలు చక్కగా చదువుకుని పైకి వెళ్ళాలని చెప్పేసి ఈ సభకి అధ్యక్షుడిగా శ్రీనివాస గారు ఉండమని చెప్పేసి నేను కోరుతున్నాను.
కీర్తిశేషులు, గౌరవనీయులు, నూజివీడు ప్రాంతానికి ఇతోధికంగా సేవ చేసినటువంటి మాజీ మంత్రివర్యులు పాలడుగు వెంకట్రావు గారి 10వ వర్ధంతి సందర్భంగా వారి యొక్క కార్యక్రమాన్ని ఈరోజు అమ్మా నిలయంలో పిల్లల మధ్యలో చేసుకోవడం అనేది చాలా గొప్ప విశేషం. విద్యార్థి దశ నుంచే రాజకీయాల్లో చాలా చురుగ్గా పాల్గొని ఆనాడే విద్యార్థి నాయకుడిగా ఎస్ఆర్ఆర్ కాలేజీలో చదువుకుని రోజుల్లోనే విద్యార్థి నాయకుడిగా ఆయన కొనసాగారు. తర్వాత నూజివీడు ప్రాంతంలో ఉన్నటువంటి రాచరిక వ్యవస్థని వ్యతిరేకిస్తూ చిన్న వయసులోనే ఆయనకి ఎమ్మెల్సీ రావడం చాలా గొప్ప విశేషం. అంతేకాకుండా జమీందారీ వ్యవస్థ మీద పేదలకు భూములు పంపిణీ చేయాలనే ఉద్దేశంతో చాలా గ్రామ గ్రామాన కూడా ఆయన ఉద్యమాలని చేపట్టాడు. ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేయటం, గెలుపొందడం జరిగిన తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్లో ఆయన మంత్రిగా కూడా పనిచేశారు. ఏ పార్టీ అయితే అధికారంలో ఆ పార్టీలకు మంత్రిగా చేసినప్పటికీ కూడా అభివృద్ధి విషయంలో ఎక్కడైనా జరగకపోతే ఆయన వ్యతిరేకించేవాడు. ముఖ్యమంత్రి దాకా కూడా పోరాటం చేసేవాడు ఆయన. మనకు తెలుసు, రోడ్లు బాగోకపోతే ఆయన నిరాహార చేస్తాను, రోడ్డు మీద ధర్నా చేస్తాను కూర్చున్న సందర్భాలు చూస్తాం. మనం అనుకునేవాళ్ళం ఆ రోజుల్లో ఈయన అధికార మంత్రిగా ఉండి అధికార పార్టీలో ఉండి ఈయన ధర్నా చేస్తానంటాడు ఏంటి అనుకునేవాళ్ళం. ఆ పని చేయకపోతే ఆయనకు నచ్చేది కాదు. ఒకప్పుడు జనార్దన్ రెడ్డి గారి టైంలో కానీ, రోసయ్య గారి టైంలో కానీ, చెన్నారెడ్డి గారి టైంలో కానీ ఈ రాష్ట్రంలో ఎక్కువగా అభివృద్ధి చెందింది ఏ నియోజకవర్గం, ఏ ఎమ్మెల్యే ఎక్కువ నిధులు తీసుకెళ్ళాడంటే రంగారెడ్డి జిల్లాలోని పరిగి నియోజకవర్గంలో కమతం రామిరెడ్డి గారని రెవెన్యూ శాఖ మంత్రి చేశారు మనకు ఆయన. ఆయన ఈయన పోటాపోటీగా కోటాను కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చి వారి వారి నియోజకవర్గాలు అభివృద్ధి చేశారంటే రాష్ట్రంలో ఉన్నటువంటి 294 నియోజకవర్గాల్లో 1-2 స్థానాల్లో నూజివీడు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడానికి అన్ని కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చారు. అట్లాగే ఈ గ్రామానికి చరిత్ర ఉన్నంతకాలం కూడా అభివృద్ధిలో ఈ గ్రామ పేరుని ఢిల్లీ స్థాయిలోకి తీసుకెళ్ళడానికి ప్రప్రథమ కారకులు పాలడుగు వెంకట్రావు గారు. కారణం, జవహర్ నవోదయ స్కూలు కేంద్ర ప్రభుత్వం చేత నడపబడుతున్నటువంటి ఆ స్కూల్ ఇక్కడ ఏర్పాటు చేయడానికి ఆయన ఆలోచన, పివి నరసింహారావు గారు అప్పుడు ప్రధానమంత్రిగా ఉండటం, ఆయన ఆలోచనలోంచి వచ్చినట్టు మానస పుత్రిక నవోదయ స్కూల్ని ఇప్పించడానికి గాను బోస్ గారు వారు కలిసి కృషి చేసి వాళ్ళిద్దరితో కూడా ఒప్పించి అది 20 ఎకరాలని డొనేట్ చేయడం జరిగింది. అట్లాగే ఇక్కడ ఈ స్కూల్ ఏర్పడటానికి తారక బ్రహ్మ గారిని ఒప్పించి, వాళ్ళ అక్కగారిని ఒప్పించి చేయటానికి మళ్ళీ బోస్ గారు, పాలడుగు వెంకట్రావు గారే కారకులు.